నమస్తే, S R seven T V news కి స్వాగతం. శివునికి పార్వతీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో చేసే పుణ్య కార్యాలకు కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. శ్రీ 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 సద్గురు స్వరూపానంద స్వామీజీ అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం దేవర చెరువు శ్రీ మాతంగ మహాపీఠం నందు కార్తీక మాసం చివరి సోమవారం రోజున కార్తీక వనభోజన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వనభోజన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా శ్రీ మాతంగ కిన్నెరేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ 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 స్వరూపానంద గిరిస్వామి మాట్లాడుతూ ఈ జగత్తులో కార్తీక మాసం లాంటి పవిత్రమైన మాసం ఇంకొకటి లేదని, శ్రీ మహావిష్ణువు లాంటి పరమదేవుడు మరొకరి లేరని, వేదంతో సమానమైన జ్ఞానశాస్త్రం ఇంకొకటి లేదని, గంగానదితో సమానమైన పవిత్ర తీర్థం ఇంకొకటి లేదని, కావున ఈ పవిత్ర కార్తీక మాసంలో భక్తితో హరినామ స్మరణ, దీపదానం, నదీ స్నానం చేస్తే పాపాలు నశించి పుణ్యఫలాలు అనేక రెట్లు లభిస్తాయని తెలిపారు. కార్తీక మాసంలో పరమశివుడి ముందు నిలబడి ఆయనలో మహావిష్ణువుని చూసి తులసీ దళాలతో ఎవరైతే అర్పిస్తారో వారు శ్రీ మహావిష్ణువుని చూస్తూ పరమశివుని ధ్యానం చేస్తూ అభిషేకం ఎవరైతే చేస్తారో వారు ధన్యాత్ములని, ఈ మాసంలో దామోదరుణ్ణి అధిపతిగా పెట్టుకొని శివకేశన, అభేదన, ఉపాసం వంటి ఉపాసన చేయాలని, అటువంటి స్థితిని పొందాలని, అపమృత్యువు భయాన్ని పోగొట్టుకోవడానికి కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చేటటువంటి ద్వితీయ తిథి చాలా గొప్ప విశేషాన్ని అనుగ్రహించిందని, అందువలన కార్తీక మాసం లాంటి మాసం ఇంకొకటి లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ మాతంగ మహానందగిరి స్వామి, అటవీ అభివృద్ధి డైరెక్టర్ రెడ్డయ్య, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఆ, నమస్తే స్వామి. స్వామి, ఇప్పుడు మన ఈ సమాజంలో దేవతల యొక్క కళ్యాణం కళ్యాణోత్సవాలు చేయడం వలన మరి సమాజానికి ఎంతవరకు ఉపయోగం ఉంటుంది, ఎంతవరకు మార్పు వస్తుంది మానవులలో అనేది మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి స్వామి.
మన హైందవ సనాతన సంస్కృతిలో ఆదిదేవతలైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ కూడా మాతంగా కిన్నెరేశ్వర స్వామి వారికి కళ్యాణోత్సవం చేశారు. అట్లా వివిధ ప్రదేశాల్లో లక్ష్మీ ప విష్ణువులకు కళ్యాణం జరుగుతుంటుంది. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతుంది. ఇట్లా ప్రతి దేవతలకు కూడా కళ్యాణోత్సవాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. దీనిలో పరమార్థం ఏమిటి అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు స్వశ్రేయసం శివం భద్రం కళ్యాణం మంగళం శుభం అని. కళ్యాణము అంటే శుభము అని అర్థము. కాబట్టి భగవంతుణ్ణి ఆరాధించడంలో, స్మరించడంలో ఆ ఆది దంపతులైనటువంటి ఆ దేవీ దేవతల్ని మనం కళ్యాణం చేస్తున్నాము అంటే ఆ కళ్యాణము ద్వారా మన కళ్యాణం అంటే మనకి శుభము జరగాలి అనేటువంటి దృష్టి.
ఎట్లా శుభం జరుగుతుందండి అంటే, మానవులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఏదో మనం పెళ్లి చేసుకున్నట్టు వాళ్ళకి పెళ్లి చేస్తున్నారు, మంగళసూత్రాలు చూపిస్తున్నారు, తాళులు చూపిస్తున్నారు, అది చేస్తే మనకి ఏదో శుభం వస్తుంది అన్నంత వరకే పురోహితులు కూడా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ దానిలో ఒక గొప్ప ఆదర్శం అనేటువంటిది ఉంది. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం, పార్వతీ పరమేశ్వరుల వివాహం ఏ సందర్భంలో ఎట్లా జరిగింది అనేటువంటి విషయాన్ని మనం ఈ సమాజానికి తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. అంటే ఒక భార్యాభర్తలు ఒక ఒప్పందం పైన గృహస్థాశ్రమ ధర్మానికి ఒక కళ్యాణాన్ని పెళ్లి చేసుకోవటం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో జరగాలి, ఏ ఆదర్శంతో జరగాలి అనే విషయానికి వచ్చినప్పుడు పరమేశ్వరుడు ఆయన ఏమిటండి, బోలాశంకరుడు, కరిచర్మాంబరధరుడు, పాముల్ని చుట్టుకునే మెడలో వేసుకునేటువంటి వాడు, విభూతి పూసుకునేటువంటి వాడు, గర్లకంఠుడు, ఆ జటాజూటధారి. ఆయనకు ఒక గొప్ప రూపమా, లేకపోతే ఆయన ఏమైనా దివ్యాంబరాలు ధరించున్నాడా, లేకపోతే ఆయన ఏమైనా పెద్ద సంపదల్ని ఆభరణాలు వేసుకున్నాడు, ఏమీ లేదు. అయినప్పటికీ పరమేశ్వరి అంటే పార్వతీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి ఇష్టపడింది. పరమేశ్వరుణ్ణి ఇష్టపడింది. దేనికి ఇష్టపడింది అంటే అన్ని సంపదల్ని విడిచిపెట్టి ఎవరికీ కానటువంటి హిమాలయాల్లో కూర్చొని తపస్సు చేసుకుంటూ నిరామయంగా ఉండేటువంటి వాడు పరమేశ్వరుడు. తపస్సుల ద్వారా ఆయన్ని పూజించి సేవించినటువంటి వాళ్ళకి సర్వ సంపదలు ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు పరమశివుడు. తన దగ్గర ఏదీ పెట్టుకోడు, తనకేది కావాలనుకోడు, కానీ తనను ప్రార్థించి భజించి పూజించినటువంటి వాళ్ళకి అనుగ్రహించి అన్నీ ఇవ్వగలిగినటువంటి వాడు పరమేశ్వరుడు. అతి గొప్పతనం పరమేశ్వరుడిలో ఉంది. కాబట్టి పార్వతీ అమ్మవారు ఈ క్వాలిటీని, ఈ గొప్పతనాన్ని మెచ్చుకొని అటువంటి పరమేశ్వరుడు నాకు భర్తగా కావాలనుకున్నాను. అంటే ఏమో పెట్టుకున్నటువంటి వాడిని కావాలనుకోలేదు. కోర్కెలు తీర్చి పరమేశ్వరుణ్ణి ప్రార్థించినటువంటి వాళ్ళకి అందరికీ పెట్టేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు నాకు పతిగా భర్తగా కావాలి అని కోరుకుందే తప్ప ఇంత పెట్టుకున్న వాడే నాకు భర్తగా రావాలని ఆమె కోరుకోలేదు. ఈరోజు ఒక అమ్మాయి ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు సంబంధానికి వెళ్తే వాళ్ళకి ఆస్తి ఎంత ఉంది, అంతస్తు ఎంత ఉంది, వాళ్ళు ఏం ఉద్యోగం చేస్తున్నారు, ఇవన్నీ కదా మనం కోరుకుంటాం. ఇవి కోరుకోలేదు పా పార్వతీ అమ్మవారు. అదేవిధంగా పార్వతీ అమ్మవారు ఎవరండి? హిమవద్రాజు పుత్రిక, మేనకా హిమవంతుల యొక్క రాజపుత్రిక. హిమవంతుడు రాజు, రాజకుమార్తె. రాజకుమార్తె పార్వతి తండ్రిని వలచి వచ్చినా ఆయన పరీక్షించి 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 చివరికి వివాహం చేసుకున్నాడు, పరిణయం చేసుకున్నాడే తప్ప అబ్బా రాజుకూతురు నన్ను వలసి వస్తుంది అనుకుని వల్ల వేసుకొని వెళ్ళిపోవాలనేటువంటి భావంతో చేయలేదు. ఆయన ఏం చేశాడు? నిజంగా నన్ను ప్రేమిస్తుందా లేకపోతే ఏమైనా భ్రమపడుతుందా పార్వతి అనే విషయంతో ఆమెను పరీక్షించాడు. పరిచర్యల సేవలన్నీ చేసింది, అయినా ఏమీ ఆయన లొంగలేదు. ఆ విధంగా తనను నిజంగా ఇష్టపడి తనలో ఉండేటువంటి ఉత్తమమైనటువంటి గుణాలు ఏమైతే ఉన్నాయో, తాను భక్తవాత్సల్యం ఏదైతే చూపుతానో, కోరుకున్నటువంటి భక్తులకి నేను ఇచ్చేవాడినే తప్ప నా దగ్గర పెట్టుకునేటువంటి వాడిని కాదు అని తెలిసి కూడా పార్వతి తన్ను వరిస్తేనే తాను వరించాలనుకున్నాడు తప్ప, రాజకుమార్తె నన్ను వలిసి వచ్చినప్పుడు నేను ఎందుకు విభూతి ధరించినటువంటి వాడిని వెంటనే గ్రహించకూడదు అని ఆ విధంగా గ్రహించలేదు. అందువలన పార్వతి యొక్క ఐశ్వర్యాన్ని చూసి తాను పెండ్లి చేసుకోలేదు. పార్వతి కూడా తనలాగా తపస్సు చేసి తనను మెప్పించినప్పుడు మాత్రమే తాను పెండ్లి చేసుకున్నాడు. అది పార్వతీ పరమేశ్వరుల దాంపత్య జీవితంలో ఉండే ఆదర్శం. ఈరోజు భౌతికమైనటువంటి సంపదలు చూస్తున్నారు, ఉద్యోగాలు చూస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు చూస్తున్నారు, కీర్తి ప్రతిష్టలు చూస్తున్నారు. కానీ ఒకరికొకరు అన్వయం చేసుకొని, ఆత్మీయతను పెంచుకొని, అవగాహన పెంచుకొని, ప్రేమను పెంచుకొని, ఒకరినొకరు అవగాహన చేసుకొని, ఏది ఏమైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా సుఖమైన నష్టమైనా భార్యాభర్తల ఇద్దరము శాశ్వతంగా జీవితంలో కలిసి ఉందామని కమిట్మెంట్తో వివాహం. ఈ కమిట్మెంట్ ఆదర్శ దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల దగ్గర ఉండింది. అందువల్లనే వారు ఆది దంపతులయ్యారు, వారు ఆదర్శ దంపతులయ్యారు. అటువంటి ఆది దంపతులు ఆదర్శ దంపతులై వారిని ఆరాధించి వారిని సేవించేటువంటి వారికి అన్నీ అనుగ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వారు. కాబట్టి మనం పెండ్లి పత్రికల్లో జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు అని వారిని ఆది దంపతులుగా వారి ఫోటోల్ని వేసుకుంటాం, వారి శ్లోకాన్ని ప్రార్థన మనం చేసుకొని మనం పెండ్లు చేసుకుంటున్నాం. కానీ ప్రార్థన చేసేటువంటి ఆ భగవంతుడి భగవతి యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆదర్శాలు మన దగ్గర లేవు, ఆశయాలు మన దగ్గర లేవు, వారి దగ్గర ఉండే త్యాగం మన దగ్గర లేదు.
స్వామి
అందువలన ఆ త్యాగాన్ని, ఆ ఆదర్శాన్ని, వారి యొక్క ఉన్నతమైనటువంటి ఆశయాల్ని, అటువంటి మహోన్నతమైనటువంటి అవగాహనతో కూడినటువంటి దాంపత్య జీవితాన్ని మనం కుదుర్చుకోవాలి, అవగాహన చేసుకోవాలనే పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం మనం చేయటంలో తాత్పర్యము అని దాన్ని మనం.
స్వామి ఇప్పుడు మన ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవునికి జ్ఞానాన్ని అనేది ఇచ్చినాడు దేవుడు. దాన్ని ఎందుకు మానవుడు సద్వినియోగం చేసుకోలేకపోతున్నాడు అంటారు?
ఇప్పుడు జ్ఞానము అనేటువంటిది సద్వినియోగం చేసుకోవడం చేసుకోకపోవటం అనేది భగవంతుడైతే జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని ఆయన సద్వినియోగం చేసుకోవడం చేసుకోకపోవడం అనేటువంటిది మానవుడి పైన ఆధారపడి ఉంటుంది కదా. ఇప్పుడు ఒకరికి కత్తి ఇచ్చారు, అది కర్రలు కొట్టుకోవడానికి పనికి వస్తుంది. ఒకరికి అగ్గిపుల్లలు ఇచ్చారు, వంట చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కత్తితో ఒకటి తలకాయ తీస్తాను, ఒకటి చేయి నరికేస్తాను, లేకపోతే ఎవరింటికో నిప్పు పెడతాను అంటే అది మనిషి పైన ఆధారపడి ఉంటుంది. అందువలన భగవంతుడిచ్చినటువంటి సదవకాశాల్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి భగవంతుడు మన జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానము సద్వినియోగం ఎట్లా చేసుకోవాలో మానవులందరికీ కరెక్ట్గా తెలియదు కాబట్టి భగవంతుడే తన విభూతి ద్వారా సద్గురువులుగా అవతరించి ఏది చెయ్యాలో ఏది చేయకూడదో గురువుల ద్వారా బోధించి సక్రమ మార్గంలో పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
స్వామి, ఇన్ని పీఠాలు, ఇన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు అన్నీ కూడా వెలుస్తూ ఉన్నాయి. మరి ఎందుకు మానవులలో మార్పు రావడం లేదు చాలామంది వరకు?
మార్పు రావటం లేదు అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ప్రపంచము అనేటువంటిది సహజసిద్ధంగా ఒక ప్రవాహంగా వెళ్తూ ఉంటుంది. దానికి ఆనకట్టలు కడితే కదా ఒక నది ఎప్పుడూ పరిగెత్తిపోతూ ఉంటుంది సముద్రంలో కలిసిపోవడానికి. సముద్రంలో కలిసిపోతే నదికి పరమార్థం ఏముంది చెప్పండి? నదిలో కలిసిపోతే సము అది ఎక్కడి నుంచి? సముద్రం నుండే వచ్చింది, వర్ష రూపంలో పడి నదులుగా తయారయ్యింది. కానీ మరలా వెళ్ళి ఆ నది సముద్రంలోనే కలిసిపోదాం అనుకుంటుంది. ఇది ప్రవాహం, ఇది సృష్టి యొక్క సహజమైనటువంటి విషయం. దాన్ని ప్రయత్నపూర్వకంగా ఆనకట్టలు కట్టినప్పుడే సృష్టి సస్యశ్యామలమవుతుంది. అదేవిధంగా జీవుడు ఈ లోకంలోకి మానవులు వచ్చారంటే ఈ మానవులు సహజసిద్ధంగా ఈ ప్రపంచవాసంతో రాగద్వేషాలతోటి ఇట్లే ప్రవర్తించుకుంటూ పోతూ ఉంటారు. దాన్ని నిగ్రహించుకోవడానికి గురు మార్గాన్ని ఎంచుకొని మహాత్ములను ఆశ్రయించి మనం ముందుకు వెళ్ళినప్పుడు గొప్ప కార్యాలను సాధించగలుగుతాం. ప్రపంచంలో శాంతి సుఖం అనేటువంటి దొరుకుతుంది. దానికైతే ప్రయత్నం చేయకుండా అది రాదు.
స్వామి, ఇప్పుడు మన దేశంలో కూడా వివిధ రకాలైనటువంటి గురువులంతా వెలిసి మా మతం ఒక ధర్మాన్ని బోధిస్తుంది, మీ ఇంకో మతం ఇంకో ధర్మాన్ని బోధిస్తుంది అని కూడా చెప్తుంటారు.
అవును.
అది కరెక్ట్ అంటారా?
ఇప్పుడు విషయం వినండి, ఏ మతమైనా సరే ముందు మానవత్వాన్ని బోధించాలి, సమన్వయాన్ని బోధించాలి, శాంతి వచ్చే మార్గాన్ని చెప్పాలి. అంతేగాని అశాంతిని సృష్టించడము, అలజడులు సృష్టించడము, నా మతంలో చేరితే నిన్ను చేరకపోతే నిన్ను చంపేస్తాను, లేకపోతే ఇది చేస్తాను అది చేస్తాను బెదిరింపులు చేయటం, ఇవన్నీ మతముల యొక్క ఆశయము కాదు. క్రీస్తు సమాజాన్ని గురించి రక్తం చిందించాడు అంటే ఆయనంత త్యాగం చేస్తే ఆ మతంలోకి రాకపోతే రక్తం చిందిస్తామనడం అదేమైనా కరెక్ట్ అవుతుందా?
అందువల్ల మత ప్రవక్తలైనటువంటి వారు ఎవరు దుర్మార్గాలు చేయలేదు. దుర్మార్గాల్ని ప్రోత్సహించిన వాళ్ళు అంటే మేము కూడా దానికి అంగీకరించాం. కానీ మతానుయాయులైనటువంటి గొర్రెలు ఉంటారు చూడండి, అంటే వాళ్ళ ఛాందసవాదాలు, మూర్ఖత్వాలు ఇవి పెట్టుకొని మాది గొప్పది మా వైపుగా రండి అని వాళ్ళు స్వార్థాలతోటి మహత్వాకాంక్షలతోటి రకరకాలైనటువంటి విభేదాల్ని సృష్టిస్తూ మత కల్లోలాల్ని, అలజడుల్ని సృష్టిస్తారు. అది ఎక్కువగా ఇతర మతాల్లో ఎక్కువ కనిపిస్తుంది. హిందూ ధర్మం విశాలమైనటువంటిది. హిందూ ధర్మానుయాయులైనటువంటి వారు ఎప్పుడూ హింసను ప్రోత్సహించరు, శాంతినే ప్రోత్సహిస్తారు అని.